Hi friends, welcome back to Nirosha's kitchen. ఈరోజు మనం సింపుల్ అండ్ ఈజీగా చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చికెన్ వండరాని వాళ్ళు అండ్ బ్యాచిలర్స్ ఈజీగా ఈ పద్ధతిలో చేశారంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవగానే గరం మసాలాలన్నీ వేసుకొని మూడు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని అడగంటకుండా అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కడాయిలో వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. అల్లం పసుపు అంతా ముక్కలుగా పట్టేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. టెన్ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించిన విధంగా చికెన్లోకి వాటర్ వస్తాయి. ఇప్పుడు చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్లే. ఇప్పుడు మనం కారం ఉప్పు వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాం. నెక్స్ట్ గ్రేవీ కోసం ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ యాడ్ చేసే క్లిప్ మిస్ అయింది. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్సే మాకు సపోర్ట్ ఇంకా మంచిగా చేయడానికి. వాటర్ యాడ్ చేసినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. లాస్ట్కి చికెన్ మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే yummy yummy tasty tasty chicken curry ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.